Tulasi news కు స్వాగతం. కూటమి ప్రభుత్వం మహిళా పక్షపాత ప్రభుత్వం. సూపర్ సిక్స్ నుంచి మరో సిక్సర్. ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీ శక్తి పథకం ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం మహిళల పక్షపాతి ప్రభుత్వమని కందుకూరి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు చెప్పారు. కందుకూరు పట్టణంలోని ఆర్టీసీ డిపో నందు శుక్రవారం సాయంత్రం కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు స్త్రీ శక్తి పథకం పేరుతో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించారు. ముందుగా ఈ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, డిపో అధికారులు, మహిళలు, పార్టీ నాయకులు మేళ తాళాలతో వీరికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మొన్న దీపం, నిన్న తల్లికి వందనం, నేడు స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టి మహిళలకు ఒక అన్నగా, ఇంటికి పెద్ద కొడుకుగా అండగా నిలుస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముందుగా కందుకూరు నియోజకవర్గం మహిళలందరి తరపున వీరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు పరిపాలన నుంచి ఈనాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వరకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ మహిళల పక్షపాతిగా, మహిళలకు అండగా తెలుగుదేశం పార్టీ నిలిచిందని చెప్పారు. నేటి నుంచి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణానికి శ్రీకారం చుడుతున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుని పాలన సాగిస్తుందన్నారు. రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామన్నారు. ప్రతి నియోజకవర్గంలో టైలరింగ్ శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి మహిళలను ఆర్థికంగా వెనుకబడిన మహిళలందరికీ కూడా ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇచ్చి మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అందజేస్తున్నామన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచామని, నిరుద్యోగుల కొరకు మెగా డిఎస్సి నిర్వహించామని, పేదల కొరకు 5 రూపాయలకే అన్న క్యాంటీన్లో భోజనం అందిస్తున్నామని, రైతుల కొరకు యంత్ర పరికరాలను అందిస్తున్నామని, వెనుకబడిన వర్గాలు, బీసీ, ఎస్సీలకు సబ్సిడీపై లోన్లు అందిస్తున్నామని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేశారని, గత 5 ఏళ్ల అరాచక పాలన నుంచి విముక్తి పొంది నేడు కూటమి పాలనలో ప్రశాంతంగా జీవిస్తున్నారని ఎమ్మెల్యే చెప్పారు. నాడు యువ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ యువగళం పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఎమ్మెల్యే చెప్పారు. ఉచిత బస్సు ప్రయాణం కోసం కందుకూరు నియోజకవర్గంలో 59 బస్సుల్లో ప్రయాణం చేయవచ్చని చెప్పారు. సుమారుగా రోజుకి 12,000 మంది మహిళలు ఉచిత ప్రయాణం సాగించే అవకాశం ఉందన్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 1900 కోట్లు ఖర్చు చేస్తుందని చెప్పారు. అన్ని రంగాల్లో మహిళల అభ్యున్నతికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని చెప్పారు. Palle Velugu, ultra Palle Velugu, city, ordinary, metro express, ultra express వంటి 5 బస్సుల్లో మహిళలకు ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చన్నారు. ప్రయాణ సమయంలో ఏదైనా ఒక ప్రభుత్వ గుర్తింపు కార్డు తప్పనిసరిగా వెంట తీసుకుని వెళ్లాలని సూచించారు. అనంతరం కందుకూరు ఆర్టీసీ డిపో నుండి మోపాడు గ్రామం వరకు ప్రయాణికులతో కలిసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రయాణం చేశారు. ఈ కార్యక్రమంలో RTC depot manager R Srinivasulu, Kandukur పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుసారెడ్డి కృష్ణారెడ్డి, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు పూరిమెట్ల గురునాథం, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, బీజేపీ నాయకులు ఘట్టమనేని హరిబాబు, పార్టీ నాయకులు పిడికిడి వెంకటేశ్వర్లు, ఉప్పుటూరు శ్రీనివాసరావు, ఉన్నం వీరస్వామి, చదలవాడ కొండయ్య, చిలకపాటి మధుబాబు, షేక్ రఫీ, కూనం నరేంద్ర, నాదెళ్ల వెంకటరమణయ్య, బెజవాడ ప్రసాద్, ముచ్చు శ్రీనివాసరావు, కల్లూరి శైలజ, పువ్వాడి మౌనిక, ముచ్చు లక్ష్మీరాజ్యం, జొన్నలగడ్డ రమణమ్మ, సన్నిబోయిన ప్రభావతి, మున్నం శైలజ, బత్తిన ఆదెమ్మ మరియు ఇతర ముఖ్య నాయకులు, మహిళలు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
ఈరోజు నెల్లూరు జిల్లా బోగోలు మండలం ముంగమూరు ఆదరణ కేంద్రంలో కెనడాలో ఉంటున్నటువంటి మా అన్న కూతురు అలాగే అల్లుడు ప్రణీత్, దివ్య వాళ్ళ వివాహ వేడుకలు సందర్భంగా ఈరోజు వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఆదరణ కేంద్రం ఉండేటటువంటి అనాథులందరూ కూడా మంచి భోజనం, పండ్లు, స్వీట్స్, కూల్ డ్రింక్స్, బిస్కెట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రవాసాంధ్రులైనటువంటి ప్రణీత్ అలాగే దివ్యలు కెనడాలో ఉంటూ పెద్ద పెద్ద ఫంక్షన్స్ చేసుకోవాల్సినటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో తన సొంత రాష్ట్రంలో అనాథల్ని గుర్తుపెట్టుకొని అనాథల మధ్య ఈరోజు వివాహ వార్షికోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా గర్వకారణం. నేను వాళ్ళ సేవా గుణాన్ని ప్రశంసిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజులు విదేశాల్లో ఉండేటటువంటి అందరూ కూడా వివాహ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా పార్టీలు చేసుకుని పబ్బుల్లో జరుపుకునేటటువంటి రోజుల్లో కూడా వాళ్ళు సేవాభావ గుణంతో ట్రెడిషనల్ గా వాళ్ళు మంచి వ్యక్తులుగా వాళ్ళ సేవాభావ గుణాన్ని నిరూపించుకునే దానికోసం ఈరోజు ఇక్కడ అనాథలందరూ కూడా మంచి రుచికరమైనటువంటి భోజనాన్ని ఏర్పాటు చేశారు. ప్రణీత్ కి, దివ్యకు నేను వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా అన్న కూతురు అల్లుడైనటువంటి వాళ్ళు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఈరోజు సంతోషంగా వార్షికోత్సవ వేడుకలు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రణీత్, దివ్యకు దేవుడు మంచి ఆరోగ్య అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము ఇవ్వాలని చెప్పి, అలాగే వాళ్ళ ఉద్యోగాల్లో కూడా దినదిన అభివృద్ధి చెంది మంచి సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ అమ్మ నాన్నకు, అలాగే అత్త మామలకు అందరికి కూడా మేము భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.